సెన్సేషన్ కోసమో ప్రమోషన్ కోసమో ఆడియో ఫంక్షన్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో తరచుగా వివాదాలు ఎందుకు వస్తున్నాయి? తాజాగా హగ్ డే కిస్ డే పేరుతో మళ్లీ హాట్ టాపిక్ కూడా తెరపైకొచ్చింది. హే భగవాన్ ఈవెంట్లో సీనియర్ నటుడు నరేష్ హల్చల్ చేశారు. హగ్ అంటూ వెళ్లి హీరోయిన్స్ దగ్గర ఆగిపోయిన నరేష్, అమ్మాయిలు పద్ధతిగా ఉన్నారు, అందుకే హగ్ ఇవ్వకుండా ఆగిపోయాను అన్నారు. గతంలో నిధి అగర్వాల్, సమంత ఘటనలు, శివాజీ కామెంట్లని ఆయన పరోక్షంగా ఇక్కడ ప్రస్తావించారు.
Happy hug, happy hug day, happy hug day, happy hug day.
అందరికీ sir? Team వరకు Sir, team వరకు సార్.
Happy. అమ్మా, మిమ్మల్ని కూడా హగ్ చేద్దామని వచ్చాను. కాకపోతే కాకపోతే మీరిద్దరు కూడా చీరలు కట్టుకొచ్చారు. కొన్ని ఘటనలు, సంఘటనల తర్వాత, ఒక ఘటన తర్వాత చాలా మట్టుకు స్టేజ్ మీద చీరలే కట్టుకుంటున్నారు. కాబట్టి భారతీయ సంస్కృతి ప్రకారం మగవాళ్ళు ఆడవాళ్ళు హగ్ చేయకూడదు. కాబట్టి మీరిద్దరు హగ్ చేసుకోండి అమ్మా. హ్యాపీ హగ్ డే చెప్పండి. ఎస్, thank you. ఇది ఇక్కడి నుంచి చైన్ హగ్ ఇద్దాం అనుకున్నా కానీ అక్కడ గీతా భగత్ ఉంది. అమ్మా, నీ డ్రెస్సుని కూడా భారతీయ డ్రెస్ కిందే పరిగణిస్తాం కాబట్టి అక్కడ ఎండ్ అవ్వకూడదు కాబట్టి భారతీయత నీలో కనిపిస్తుంది.
అలానే ఉంచాలి సార్.
ఖచ్చితంగా ఇవాళ హ్యాపీ హగ్ డే నీకు దూరం నుంచి చెప్తున్నానమ్మా.
అదే సార్.
మీకు అయిపోయిందమ్మా. యాక్చువల్గా మనోడు ఏం చెప్పాడంటే రేపు పెడితే బాగుండేది సార్ అన్నాడు. రేపు ఏం డే అన్న, కిస్ డే అన్నాడు.
దుర్మార్గుడా.
కాబట్టి ఇవాళ పెట్టడం మంచిదైంది.
బోత్ సాంగ్ పాడిన చంద్రహాస్ వివాదం కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగానే జరిగింది. అంతకుముందు శివాజీ చేసిన కొన్ని కామెంట్స్ దండోరా అనే ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే జరిగింది. అంతకుముందు గతంలో ఇలా ఎన్నో ఇంకెన్నో జరిగాయి.